నెరవేరింది, అవతల వాళ్ళ లక్ష్యము నెరవేరింది, అంతే.
అవునా? ఎలాగా?
ఆయన లక్ష్యం ఏంటి? రేషన్ బియ్యం అక్రమంగా రవాణా జరుగుతుంది అన్నప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్ళడం, అది జరిగిపోయింది కదా. అట్లాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని దెబ్బతీయడం, అది జరిగిపోయింది కదా.
హ్మ్. ఓకే. హ్మ్.
బియ్యం అక్రమంగా అమ్ముకుంటున్నారు, దాన్ని ఆపడం కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, పవన్ కళ్యాణ్ చిత్తశుద్ధితో ఉన్నాడు, ఆ శాఖ మంత్రి నాదెళ్ల మనోహర్ చిత్తశుద్ధితో ఉన్నాడని చూపించడం, అది జరిగిపోయింది కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అదే కదా ఆయన కావాలని కోరుకుంది.
కానీ సీజ్ the ship మాటేంటి?
అదే ఇప్పుడు దాంట్లో ఒక ఎక్స్టెంపోర్ అంటే క్యాజువల్ రిమార్క్ అది.
హ్మ్.
దాంట్లో నేను ఆ రోజునే చెప్పా, షిప్ని సీజ్ చేయడం అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండదు.
హ్మ్.
అది జరిగితే ఇక దేశంలో వ్యాపారాలన్నీ మానేసుకుని ప్రపంచమంతా కూడా అడుక్కు తినాలి మనము.
అవును.
ఎందుకంటే ఇక ప్రతి ఒక్కడు కూడా ఏదో ఒక వంక పెడతాడు, షిప్ యార్డ్లోకి వెళ్ళిపోతాడు, ఆ పైన మొత్తాన్ని జనాలను వేసుకుని వెళ్తాడు.
రేపటి నుంచి ప్రతి షిప్పు సీజ్ చేయాలి అలా అనుకుంటే ఇక. హ్మ్. హ్మ్.
ఇంకోటి రాష్ట్ర ప్రభుత్వాలు ఇష్టారాజ్యంగా నడిస్తే పొద్దున మమతా బెనర్జీ మొత్తం రాజ్యం తందే వెళుతుంది షిప్ యార్డులు, లేకపోతే కనుక కేరళలో వాళ్ళే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేస్తారు.
అవును. అంతే కదా! హ్మ్.
అందుకని షిప్ యార్డులు అనేది రాష్ట్ర ప్రభుత్వాల చేతికి ఇచ్చి ఉంటే కనుక ఈ పాటికి మనం దేశాన్ని వదిలేసుకుని పక్క దేశాలకు వెళ్లాల్సి ఉండేది, రాజకీయ నాయకుల చేతుల్లోకి వెళ్ళిపోయేది.
అవును. అవును.
ఇప్పటికే పోలీస్ స్టేషన్లు నాశనం అయిపోయినాయి, వ్యవస్థలు నాశనం అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ఆ వ్యవస్థలు కూడా నాశనం అయితే ఇంకేం లేదు, మనం పాతకాలంలో ఉన్నటువంటి సామంత రాజుల దగ్గర బానిసల్లాగా బ్రతకాల్సి వచ్చింది అనమాట.
హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే కొన్ని చట్టాలు ఉంటాయి, నేను మొన్నటి నుంచి చెప్తున్నా.
అవును. హ్మ్. హ్మ్.